ాసాబ్ నమస్తే చెప్పాలి నమస్తే బాయ్సాబ్ ఆడెవడో పండుగ చెప్పా కదా ఎక్కడాడు మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబ్బులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నావు చంపాలి స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు ను రెండు రకమైన చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికో ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఆక్ ఇది కార్లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే పోర్లే వెట్ ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత నువ్వు సిటీలో కూడా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్ లో చూస్తున్నాను భాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి ఎండి పెట్టండి నేను ఇవ్వండి నిద్రపోతే లాటర కొట్టండి క్రైమ్ రే నిద్రపోను నేను రే నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారండి ట్రై చేయి ట్రై చేయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నే రే బెయిల్ వస్తుంది టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయికి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ అర్జెంట్ ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లేవన ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అద్రపు శాంపులు పడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు చాలు లేదా చేదే రైట వెళ్ళిపోతున్నారంటే ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా సంతోషించు ఏ అంటే లవ్ మేము చంపుతూ పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఎడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా

ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే పెడైపోరు గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడిపిడి ఇంక ఎత్తడే నిద్రపోట్లే నిద్రపోట్లేను ఎవడవాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయినవాడు పక్క సెల్లో లో చేసుకొని చేసుకుని చచ్చిపోయాడు ఏ చెప్పరా ఎవడవాడు పట్టేసుకోకు రే బయట ఇక్కడ ఇది ఇది అయితే కాల్ చంపా బొడ్లో నేనైతే కాల్ మాక్సిమం ఏం చేస్తావా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుజికేశ్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన దేవుడు కనపడితే వేలు ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి కూడా పోస్ట్ ఆఫీస్ లో ఉన్నా నో యు ఆర్ ఎ లయర్ యు ఆర్ హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్

ఇలాగే వేపుది ఎంటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండి ఇన్ని సార్లు ఎంట్రీలు ఇవ్వద్దు అండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం రే చూడడం కాదండ్రా ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి ఏం కావాలి తీసుకోండి రే చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా

ओ पंचायत ये तो सीडी हूं सर ए एसीपी जरा वीसीडी देख देख के बात कर लाइन लोने ऊंटा पेटू పోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో లో వీసీడీలు దొరుకుతాయి కూతురు అంతా చూడాలి హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధున్నాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరదు మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపు చూడండి ఇంకా సేపు చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ బ్రే జీసీపీ కూతురు రా చూడండి రా చూడండి రా ఉందిరా అస్టెంట్ కమిస్ కూతురురా మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బొమ్మలు పేలుతుంటే కింద కాకరపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనివ్వండి సుఖంగా బతకనివ్వండి రా దీన్ని బట్టి నీకు అర్థమైన నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలెక్ట్ చేస్తున్నారా అవును నాన్న ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి కాంపన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ బాబా నేను ఇవ్వను

నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోపలి ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికప్పులు తాటింది కాసేపు ఖైరత బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా స్టేషన్ వచ్చేసింది ఏం చేస్తారో నువ్వు వీడేనా కరెత బదిహీర ఎవడ్రా నువ్వు ఎవడవి బే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువ్వేనారా కరెత బదిహీర నువ్వేమన్నా పెద్ద పుడింగా bang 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 కంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు మీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ గెలి చెప్పు తీసుకెళ్ళి రేపు చేయం రేయ్

చె ఎప్పుడుంటాడు ఎప్పుడుంటాడో ఎప్పుడుంటాడు ఎప్పుడుంటాడా ఎప్పుడుంటాడు చెప్పు సూర్యనారాయణ వసుమతి ఎక్కడ హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు వాడేవడు డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రేయ్ సార్ కొడుకుని తీసుకురండరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

ねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえねえね